నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే రెండు మూడు వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. సింహాచలం గారికి బాగాలేదు కదా, ఫంక్షన్ అయ్యాక ఒకసారి వెళ్ళాను, తర్వాత మళ్ళీ వెళ్ళకపోయానండి. ఇంక మనం బీ నేను కూడా కొంచెం బిజీ అయిపోయాను కదా, అంటే ఇంటికి ఎవరో ఒకరు రావడం, తర్వాత ఇంకా మధ్యలో ఆవిడని పలకరించడానికి వెళ్ళలేదు. సరేలే వెళ్ళొద్దామని బయలుదేరి వెళ్ళానండి. ఇంకా ఆవిడని పలకరిస్తున్నాను. సింహాచలం గారి దగ్గరికి వచ్చానండి. ఎలా ఉందా అని ఇంకా తల తిరుగుతుందంట, బాధపడుతుంది. కొన్ని రోజులు పడుతుంది కదండి, యాక్సిడెంట్ అయిన వెంటనే ఏది తగ్గదు. అలా కూర్చొని ఉంటుంది పాపం. చాలా హుషారుగా తిరిగేది, రాజకీయంలో తిరిగేసేది, ఎవరు పిలిస్తే వాళ్ళు తగుకి వెళ్ళిపోయేది. అలా నెల రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది. తొందరగా తగ్గిపోవాలని ప్రార్థన చేస్తున్నాం. ఎవరన్నా మడతెడితే నచ్చదు కదా మరి నీకు.
నచ్చదు, ఏం చేయను. ఎలా పడితే అలా పెడితే బీరువాలో పట్టాలి కదా.
ఓపుగా ఓపు ఉన్నంతసేపు అలాగే ఉంటుందిలే భవాని.
లేదులేండి, నాకు లేదు ఓపిక లేదండి, లేదు అయిపోయింది, సీన్ అయిపోయింది.
అప్పుడే ఏ వయసు అయిపోయిందని అప్పుడే సీన్ అయిపోయింది.
వయసుతో పని లేదండి, ఇంకా మీ దాకా కూడా బతుకుతామని గ్యారెంటీ లేదు.
అయ్యి బాబా అంత మాట అనుకో, అయ్యే మాటలు అలా అనుకో,
లేదండి, పడుకొని లేచేటప్పటికి ఒళ్ళు అంతా చిత గుమ్మేసినట్టు ఉంటుంది.
అయ్యే మాటలు భవాని.
గంట సేపు పడుకొని లేస్తుంటే మధ్యాహ్నం పొద్దున్నైనా మధ్యాహ్నం అయినా ఎవరో శుభ్రం ఎరగుమ్మేసినట్టు ఉంటుంది. చితకునే
అలాగే కొనమంటున్నారు కదా టీవీలోని,
ఏం కొనమంటున్నారే?
అది మంచిదే.
అలాంటివి వాడకూడదు ఒకదాన్ని.
ఏంటి
అదే నువ్వు దాచుకున్నాకే
అయ్యి ఎవరైతే చెప్తాను నమ్మేకు,
చూడండి
అలాంటివి గట్టా పుట్టిదే అవన్నీ. అలా వెళ్ళి చిన్నయ్యమ్మ దగ్గరికి వెళ్ళి నాలుగు తిట్లు తిట్టి వెళ్తాను. ఏడు భవాని నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు వెళ్ళి నాలుగు తిట్లు తిట్టి వెళ్తాను.
రోజు తాగుడంట.
ఇప్పుడు భవానీ చెప్పింది నాకు, నువ్వేం చేసావో అని వెళ్ళి నాలుగు తిట్లు తిట్టు
తక్కువ కాదు, దాకలో సగం తాగుతున్నావట.
అని చెప్తా. నాకు అమ్మకి బాగాలేదంటండి. సింహాచలం గారి దగ్గరికి వెళ్ళాను కదా, ఆవిడ చెప్పింది. ఇంకా అందుకని ఇక్కడికి వస్తున్నాను అమ్మ దగ్గరికి. ఏమా బాగాలేదంట, బాగాలేదంట.
ఏ
అయ్యా
ఏటేమో ఏటి రోజుకి ఏటి సోడిపిండి జావ తాగేస్తున్నావంట? నీ వయసు నీకు పడుతుందని తాగేస్తున్నావు నువ్వు. ఎవరు చెప్పారు నీకు తాగమని?
తాగుతున్నారు పులబెట్టుకుని.
వేడి కదా అది.
మన ఏడ
మరి ఎవరు చెప్పారు? మా బావ చెప్పాడా? ఏ బావ నువ్వు చెప్పావా?
నేనే చెప్పాను.
నీకు
తెస్తుంది నన్ను అమ్మేసుకుంటుంది. ఫోటో తీసి నన్ను అమ్మేసుకుందామని.
ఇగోండి మా బావ కంటే సంబంధం చూడండి, అమ్మేస్తాను నేను. అలా అదేదో సినిమాలో ఆవిడ అమ్మేసినట్టు మా బావని అమ్మేస్తాను. మా ఆయన నమ్మలేండి, ఎందుకంటే
అవును అమ్మేస్తావు.
బావని అమ్మేస్తాను.
కూర్చో.
రెండు ప్యాకెట్లు తెచ్చుకో అక్కడి నుంచి. నేను పొద్దున వచ్చాకిస్తాను.
ఏంటి ఏంటి ఎవరు కాదు?
ఓఆర్ఎస్ ప్యాకెట్లు
కాదే నిన్ను ఎవరు తాగమన్నారు? అది
చూడిపిండి కదా, మంచిదే కదా
భవానీ దగ్గర
ఎవరు కావాలా?
అని దాని మీద
ఉన్నాయంట
రోజు తాగేస్తారేంటి మరి? సోడిపిండి జావ అందరికి పడుతుందా? వేడి కదా కొంచెం అది.
అలాగే అన్నాను. మళ్ళీ పులబెట్టుకుని దేశాసకం ఒక గ్లాస్ అయితే చెరుకు గ్లాస్ అవుతుంటే వద్దట, ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి.
ఏడేనా
నీళ్ళు తాగాలి ఎక్కువ నువ్వు,
నీళ్ళు తాగుతానా?
మంచిలో అంతలా తాగదు.
నీళ్ళే తాగాల. సోడిపిండి జావ తాగ
నీళ్ళు తాగుతానమ్మా,
వాళ్ళు మాట్లాడుతున్నా లేదు ఇప్పుడు.
వేసుకుంటాను.
వేసుకోరండి. రెండు వేసుకున్నావా?
అదిగా తినడానికి వచ్చానండి మా అమ్మని. ఎవరో చెప్తే అది చేసేస్తుందంట.
లేదు చేయలేదు, వాపట్లేదు.
ఎవరో చెప్పడం
ఆపేసావా?
మనిషి మంచి తెలికెత్తాను.
చెప్పరాదు.
తింటుంటేనే కాసింది అంతే, ఎవరో చెప్పడం కాదు.
ఏం అల్లుడు అక్కడి నుంచి ఉన్నాడు?
స్నానం చేస్తారు.
ఇప్పుడు వచ్చాడు.
ఏ అల్లుడు సిగ్గుపడుతున్నా? చీకట్లో సాటి నుంచి ఉంటున్నావే, అత్తగారికి భయపడా? నాకు భయపడకలే. అమ్మకి సోల్ జావ తాగమన్నారంటండి ఎవరో. ఇంక పొద్దున్న సాయంత్రం అదే పనిగా తాగేపాటికి వేడి చేసేసి యూరిన్ ఆగిపోయిందంట. అదే చెప్తుంది. నేను వెళ్ళి అడిగితే అది చాలా ప్రమాదం కదండి యూరిన్ ఆగిపోవడం అంటే, అలా ఎవరు చేయకండి అంటే కొంతమంది కరెక్ట్గా చెప్తారు, అది జరుగుతుందండి. నేను కూడా కొన్ని చూసి చేస్తాను ఆ టీవీల్లో గట్ట చేసినప్పుడు కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని కొన్ని అయితే ఫేక్ అవుతుందండి, జరగవు. ఇంకా అమ్మకేమో ఆ బాటిల్తో కాదమ్మా, ఆ పెద్ద బాటిల్తో నాలుగు బాటిల్ నీళ్ళు తాగు అని చెప్పేసి ఇంకా అమ్మతో మాట్లాడి కాసేపు కూర్చొని ఇంకా దెబ్బలాడి ఇంకా నేను వచ్చానండి ఇంక ఇంటికి. అంకుల్ గారు ఒక్కలే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా మాత్రలు చూపిస్తుంది అమ్మ, ఇవి ఇచ్చారమ్మా యూరిన్ అవడానికి అని చెప్పేసి. వయసులో కొంచెం పెద్దోళ్ళు కదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏదైనా సరే మళ్ళీ వాళ్ళకి పడదు, ఇబ్బంది పడిపోతాం కదా మనం, అదన్నమాట. ఇంకా అంకుల్ గారు ఏమో వచ్చేసరికి ఒకలే కూర్చొని టీవీ చూస్తున్నారు, అంటే టీవీ పెడుతున్నారు. ఏ బావా అలా కూర్చున్నావు ఒక్కడవే అంటే ఇప్పుడే వచ్చానని చెప్తున్నారు. ఇంక మళ్ళీ దివ్యాని నవ్యాని కూడా తీసుకురావాలండి వెళ్ళి, టైం అయిపోయాక.
అందుకని సాయంత్రం బేగొచ్చి అంటే ఎక్కడికి వెళ్ళినా కొద్దిగా ఎర్లీగా ఏడు ఆ టైంకి వచ్చేస్తారు. ఇంకా అంకుల్ గారు వెళ్ళి తీసుకొస్తారనమాట దివ్యాని నవ్యాని ఇద్దరిని ఒకసారి తీసుకొస్తారు రాత్రి. ఒక్కోసారి దివ్య టైమింగ్ వేరు, నవ్య టైమింగ్ వేరు అయితే వేరువేరుగా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొచ్చాక ఇంకా బ్యాగ్ సర్దుకుంటుందండి. అంటే రేపు ఏదో మీటింగ్ ఉందమ్మా, ఆ మీటింగ్కి వెళ్ళాలి అని చెప్పేసి సర్దుకుంటుంది. ఇంక మేమేమో ప్రేయర్ స్టార్ట్ చేసాము.
లోయలోన సంచరించిన భయము లేదు.
భయము లేదు,
అంధకార లోయలోన సంచరించిన భయము లేదు.
భయము లేదు, వాక్యం శక్తి గలది,
నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు.
నిత్య వెలుగు
నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు.
శక్తి గలది.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు.
ఏయ్ పౌలు మహాసభ వారి
బైబిల్ చదివే దగ్గర తండ్రి కూతుళ్ళు పోటీ పడుతుంటారండి ఎప్పుడూని. అలా నాన్న చదివేస్తుంటుంటాడో లేదంటే దివ్య లాగేసుకుంటూ ఉంటుంది. ఇంకా బైబిల్ చదివేశాక
అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం. పౌలు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి సాక్షి గలవాడినైన గలవాడినై దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పెను.
ఓ ఏయ్ ఇట్రా
అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టున.
దా నా పరిశుద్ధంగా ఉంటాయి. అందు నిమిత్తం మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలం మొదలుకొని మాకు ఉన్న బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంచి నేను బలాన్ని శక్తిని పొందుకునే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. అలాగే మా తండ్రి మా ఇరువురు
బైబిల్ చదివేశాక ఇంకా అంకుల్ గారు అయితే ప్రేయర్ చేశారండి. ఇంకా అంకుల్ గారు ప్రేయర్ కూడా అయిపోయాక ఇంకా టిఫిన్ అయితే పెట్టారు నాకు. నేనైతే టిఫినే చేస్తాను కదా, ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను. ఉల్లి చట్నీ అండి, నైట్ మందే, నా పొద్దుటిదే ఆ చట్నీ కొంచెం ఉంటే ఇంక నైట్ వేసుకుంటాను వేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళైతే పప్పుని మెంతికూరండి వండుకో.
వద్దంట.
వద్దండి అన్నం, నా అమ్మ పెట్టుకోద్దండి.
వద్దారా అన్నం? వద్దా? అటు తింటావా?
కావాలి.
దా తిను. లేదు చల్లగానే ఉంది. దా. వద్దా? అటు వద్దా?
చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాగుంది. వెయ్యి కొంచెమే. అమ్మా
చట్నీ తిన్నాడు ఇడ్లీ. చప్పడిట్లు తింటాడు ఏటో.
వద్దా? ఇంకా రాత్రి పడుకున్నాక తెల్లారు లెగిసాక పొద్దున్నే అంకుల్ గారండి వెళ్ళాక న్యూస్ కన్నా ముందు వాక్యం అయితే పెడతారండి పొద్దున్నే. ఇంకా వాక్యం అయిపోయాక ఇంకా నైట్ వరకు న్యూసేనండి అంకుల్ గారికి. ఇటు వచ్చి నవ్య ఏమో గిన్నెలు తోమేస్తుందండి. గిన్నెలు తోమేసాక ఇంక రెడీ అవుతుంది, రెడీ అయ్యి డ్యూటీకి వెళ్తుంది. దివ్య కూడా వంట చేసేసి డ్యూటీకి వెళ్తుంది. అయితే నన్ను నిన్న మెంతికూర ఒకటే కట్ చేయమ్మా అని చెప్పింది. నేనేమో మెంతికూర ఒలిసేసి పెట్టానండి, చిక్కుడుకాయలు చేయమని చెప్పలేదు. ఇప్పుడేమో నన్నేమో బోకరింతుందండి చిక్కుడుకాయలు చేయమన్నానని. స్టాండ్ కొన్నాను కదా అది చెప్దామని. ఇదిగోండి ఈ స్టాండ్ మీకు చూపించలేదు కదా నిన్న, ఇదేనండి ఫిట్ చేస్తాము. అప్పుడు కొన్నప్పుడు అయితే వీడియో తీసాను కానీ మళ్ళీ ఫిట్ చేస్తాక తీద్దాము, రెండు అన్నీ కలిపి పెడదాం అనుకున్నాను. పాత స్టాండ్ తీసేసి సిల్వర్ది కదా అది బాగా గారపడేస్తుందని. ఇదైతే ఇలా కన్నాలు ఉంటాయి కదా, ఇదిగోండి ఇలా మెస్సులాగా ఇవి ఉన్నాయి కదా, అవి ఒకవేళ తడి గట్ట ఉన్నా వెంట వెంటనే కడిగేసి అలా పెట్టేసుకోవడానికి. ఇవన్నీ నీళ్ళన్నీ కింద కారిపోతాయని సింక్ దగ్గర అనమాట. పాత వీడియోలో ఉంటుందండి ఆ సిల్వర్ స్టాండ్ గారపడేసిందని చూపించాను మీకు. అంటే నీళ్ళు అలా ఉండిపోవడం అలా, అదైతే ఆ స్టాండ్ అనుకోండి ఆరిపోయాక పెట్టాలి. ఇదైతే ఇంకా అలా కడిగేసుకొని సింక్ దగ్గరే సింక్ దగ్గర పెట్టేసుకోవడానికి బాగుంటుంది. ఒకవేళ ఒకవేళ నీళ్ళు కట్ట ఇలా కారిపోయినా కిందకి కారిపోతాయి కదా అన్న ఉద్దేశంతో ఇంక ఇదైతే తీసుకున్నానండి. మా నవ్య కంట రెండు డబల్ సింక్ అయినా సరే సాలట్లేదంటండి. ఈ డబల్ సింక్ కూడా సాలట్లేదని చెప్తుంది మా నవ్య. ఇంక మా దివ్య దగ్గరికి వెళ్తే మా దివ్య కూడా చూడండి నన్ను ఎలా మాట్లాడుతుందో, ఒకరించకండి అంటుందండి నన్ను. చెప్పు,
నిన్న
నిన్న అలమన్నావా? అబద్ధాలు ఆడుకో.
మెంతి కూర చిక్కుడుకాయలు ఉన్నాయి వలిసి అని చెప్పలేదంటే
మెంతికూర వలిసేయమన్నావు, మెంతికూర వలిసేసాను, చిక్కుడుకాయలు అని చెప్పలేదు నాకు నువ్వు చెప్పలేదు.
చెప్పాను. బుకాయించు బుకాయించుకో, మళ్ళీ ఆయన బుకాయించున్నావు అంటావు.
నువ్వే బోకరింటున్నావు.
అంగన్వాడీ గుడ్లు ఉన్నాయి కదా, ఆపద్బాంధవుడు.
వాడి గుడ్లు ఉన్నాయి, ఇంక ఉక్కురేసేసుకుంటున్నాను అంటుందండి. ఇంకా ఇగోండి చామదుంపలేమో నవ్య ఉడకబెట్టుకుంటుంది. తర్వాత ఇంకా చట్నీని ఇడ్లీ అండి. ఇంకా చిక్కుడుకాయ కూర నేను వండాలి. చిక్కుడుకాయలు ఒలిసేసి టమాటాలు ఉల్లిపాయలు కోసి బయలుదేరి బయలుదేరిపోతుంది. కాన్ఫరెన్స్ కాలా నీళ్ళతో కూడా ప్రార్థనలో ఉన్నప్పుడు కూడా ఇలా సెల్లట్టుకొని వెళ్ళిపోద్దండి. ఇగోండి తినేటప్పుడు, తాగేటప్పుడు, మొఖం కడుక్కునేటప్పుడు, నీళ్ళు తెచ్చేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు ఇంకా ఇలా కాన్ఫరెన్స్ కాలే, ప్రశాంతత ఉండదు. రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా ఉంటుందండి కాన్ఫరెన్స్ కాల్. మరి ఏముంటుందో మరి మనకు తెలియదు కదా, జాబ్ విషయాల్లో ఇలా ఉంటుందండి. ఇంకా నవ్య కూడా బయలుదేరి వెళ్ళిపోతుంది డ్యూటీకి.
బాయ్, డ్యూటీకి వెళ్తున్నాను, బాయ్.
ఎవరికి బాయ్
మీకు మీ ఫ్రెండ్స్కి బాయ్.
అంటే మీ ఫ్రెండ్స్ కాదా?
మీ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఒకటే. Bye bye.
యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరూ మన అందరూ ఫ్రెండ్స్.
అందరికీ బాయ్ బాయ్.
అది నవ్య కూడా డ్యూటీకి వెళ్ళిపోతుందండి. ఇంక నేనైతే చిక్కుడుకాయ కూర వండేస్తున్నాను. ఇంక ఈ కూర వండేస్తే మన పని ఇంకా అయిపోయినట్టే, మళ్ళీ సాయంత్రం మొదలవుతుంది పని. ఇంకా ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి, బాయ్.